ఓం బ్రహ్మదేవాయ నమః. చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి దేవాలయం మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అతి తక్కువలో ఎక్కడో నూటికో కోటికో ఉంది. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలంలో దాదాపుగా 5 ఎకరాలు పైబడే సుటూరు కోనేరు, ఆ కోనేరు మధ్యలో ఉన్నటువంటి బ్రహ్మదేవుని గుడి ఒక సింగిల్గా ఆయన ఉంటారు. మరి చుట్టూరు కూడా ఒక చేపల చెరువు అన్నట్టుగా ఉన్నట్టుంటుంది. కానీ అది చేపల చెరువు కాదు. అక్కడే మరి ఎన్నో వేల చేపలు, తాబేళ్ళు, మరి నాకు కూడా నాగసర్పం చూడండి, ఇగోండి అక్కడ చిన్నగా ఉంది నాగసర్పం కూడా, అదిగోండి అదిగో అదిగోండి నాగసర్పం కూడా కనబడింది. దగ్గరికి వెళ్ళి నేను వీడియో తీస్తే అది కిందకి నీటిలో మునిగిపోయింది. సుమారుగా ఒక్కొక్కటి కూడా దాదాపుగా అనుకోకూడదు 20 కేజీలు పైబడేటటువంటి చేపలు అన్నిట్లో ఉంటాయి. భక్తులు ఎవరైనా మరమరాలు కానీ ఏదైనా ఆహార పదార్థాలు కానీ తెస్తే అవి నీటిలో వేస్తే అవి నీటిలో నుంచి వచ్చి అవి ఎగిరి తింటూ ఉంటాయన్నమాట. ఆ చేపల చెరువు బ్రహ్మదేవుని గుడి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా వెళ్ళకపోతే కంపల్సరీగా ఈ దేవాలయాన్ని బట్టి మాత్రం దర్శించండి. ఎందుకంటే బ్రహ్మదేవుడి గుడి నూటికో కోటికో ఎక్కడికో ఉంది తప్ప మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. ఈ గుంటూరు జిల్లా చేబ్రోలు మండలంలోనే ఉంది. మేమందరం కాదు, చుట్టూ కూడా మరిన్ని పురాతన దేవాలయాలు ఉన్నాయి. తప్పక మీరు దర్శించండి. నచ్చితే లైక్ చేయండి.